మా ఊరి దేవుడు అందాల రాముడు మా తల్లి.
Brahmamudi serial ప్రారంభమైన చాలా తక్కువ సమయంలోనే ప్రేక్షక ఆదరణ సంపాదించింది. ఈ సీరియల్లో నటించే నటీనటుల గురించి తెలుసుకోవాలనే ఆసక్తి అభిమానులకు ఉంటుంది. ఈ సీరియల్లో నటిస్తున్న కనకం పాత్రలో నీపా నటిస్తుంది. నీపా తమిళ నటి. ఆమె తల్లిదండ్రులు ఇద్దరు మంచి డాన్సర్. నీపా తండ్రికి తమిళంలో డ్యాన్స్ కొరియోగ్రాఫర్గా మంచి పేరు ఉంది. నీపా తమిళ ప్రేక్షకులను మంచి నటిగానే కాకుండా మంచి డాన్సర్గా కూడా మంచి గుర్తింపు ఉంది. డ్యాన్స్ షోల్లో టైటిల్ విన్నర్ అయ్యింది. నీపాకు 2013లో బిజినెస్ మ్యాన్ శివకుమార్తో వివాహం అయింది. వీరికి ఇద్దరు పిల్లలు. నీపా తన కూతురుతో తమిళ్ సూపర్ మామ్ కార్యక్రమంలో పాల్గొంది. కానీ కొన్ని కారణాలతో మధ్యలోనే ఆ షో నుండి బయటకు వచ్చేసింది. బ్రహ్మముడి సీరియల్లో కనకం పాత్రలో ప్రేక్షక అభిమానాన్ని సొంతం చేసుకుంది. బ్రహ్మముడి కనకం పాత్రలో నటిస్తున్న నీపా శివ ఒకప్పుడు సినిమాలకు కొరియోగ్రాఫర్గా చేసేది. బేసిక్గా నీపా మంచి క్లాసికల్ డ్యాన్సర్. అంతేకాదు ఈవెంట్ ఆర్గనైజర్గా కూడా చేసింది. ఆ తర్వాత నెమ్మదిగా తమిళ టీవీ ఇండస్ట్రీలో అడుగుపెట్టి తిరుగులేని నటిగా గుర్తింపు తెచ్చుకుంది. ప్రస్తుతం బ్రహ్మముడి సీరియల్తో తెలుగు ఆడియన్స్ హృదయాలను గెలుచుకుంది. నీపా ఓల్డ్ పిక్స్పై ఓ లుక్కేయండి. బ్రహ్మముడి సీరియల్లో కనకం పాత్రలో నటిస్తున్న నీపా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. బ్రహ్మముడి సీరియల్ కో యాక్టర్స్తో కలిపి కనకం ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో డ్యాన్స్, రీల్స్ అని ఏవో ఒక వీడియోస్ షేర్ చేస్తూ ఉంటుంది. అవేంటో మీరు చూసేయండి.